Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా రాహుకేతువుల సంచారానికి విశేషమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహుకేతువులను సర్పగ్రహాలు, ఛాయాగ్రహాలు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ మార్పు అనేది జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి మీద లేదా నామరాశి మీద ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి మార్పులను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పుకి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ముప్పయో తేదీ రాహుకేతువులలో రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి, కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశించిన తర్వాత రాహువు మీనంలో, కేతువు కన్యలో ఎప్పటి వరకు ఉంటారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఉంటారు. అంటే దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది మీ జన్మరాశి మీద లేదా మీ నామరాశి మీద ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాశులలో రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ సంచారం అనేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆ సంచారం మీకు తిరుగులేని విధంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో మూర్తిత్వానికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఒక గ్రహం అనేటటువంటిది నాలుగు మూర్తులలో ఏదో ఒక మూర్తిగా ఉంటుంది. మొదటిది సువర్ణమూర్తి, రెండవది రజతమూర్తి, మూడవది తామ్రమూర్తి, నాలుగోది లోహమూర్తి. కేవలం సంచారం మాత్రమే కాకుండా ఆ గ్రహం అనేది ఏ మూర్తిగా వచ్చిందో కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఒకటి, ఆరు, పదకొండు రాశులలో గ్రహ సంచారం ఉన్నట్లయితే దాన్ని సువర్ణమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు.
ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని రజతమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, ఏడు, పది రాసుల్లో గ్రహ సంచారంలో మార్పు జరిగితే దాన్ని తామ్రమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు నాలుగు, ఎనిమిది, పన్నెండు రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని లోహమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక గ్రహము సువర్ణమూర్తిగా ఉన్న, రజతమూర్తిగా ఉన్న అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. లోహమూర్తిగా లేదా తామ్రమూర్తిగా ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహ సంచారంలో మార్పుతో పాటుగా ఆ గ్రహము ఏ మూర్తిగా వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ గ్రహ సంచారం మనకు అద్భుతంగా ఉండి మూర్తిత్వము తామ్రమూర్తి లేదా లోహమూర్తిగా ఉంటే మనకు ఫలితం అనేది ఒక మాదిరి ఫలితాలే వస్తాయి. అలాగే గ్రహ సంచారంలో మార్పు అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి కేవలం మీ రాశికి రాహుకేతువుల మార్పు యోగించట్లేదని ఎవరూ బాధపడద్దు. కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగిస్తారు, కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగించరు. అయినప్పటికీ ఆయా రాశుల వాళ్ళు దిగులు పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మీకు సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ గ్రహం వచ్చిందేమో చూసుకోండి. అప్పుడు రాహుకేతువుల సంచారంలో మార్పు యోగించకపోయినా ఆ మూర్తిత్వం వల్ల మీకు పెద్దగా ఇబ్బందులు రావని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. రాహుకేతు సంచారంలో మార్పు mithuna rashi వాళ్ళకి ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, రాహుకేతు సంచారంలో మార్పు వల్ల mithuna rashi వాళ్ళకి దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రాహువు mithuna rashi వాళ్ళకి పదో సంచారం చేస్తున్నాడు. పదో సంచారం అంటే పాజిటివ్. అయితే పదో సంచారం అంటే తామ్రమూర్తిత్వం వచ్చింది, అది మాత్రం నెగిటివ్. అంటే రాహు సంచారం mithuna rashi వాళ్ళకి సింగిల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. పదో సంచారం వల్ల mithuna rashi వాళ్ళు వృత్తిపరంగా ఎదుగుతారు. చాలా కాలంగా ప్రమోషన్లు ఆలస్యమవుతున్నటువంటి mithuna rashi వాళ్ళకి రాహు ప్ర పదో సంచారం వల్ల ప్రమోషన్లు తొందరగా వస్తాయి. చాలా కాలంగా ఇంక్రిమెంట్స్ లేని mithuna rashi వాళ్ళకి రాహు పదో సంచారం వల్ల ఇంక్రిమెంట్స్ అనేవి కొంచెం తొందరగా వస్తాయి. శరీర సౌఖ్యం ఉంటుంది. రాహు పదో సంచారం వల్ల భోజన సౌఖ్యం ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి రుచికరమైన భోజనాన్ని mithuna rashi వాళ్ళు రాహు పదో సంచారం వల్ల స్వీకరిస్తారు. అలాగే సంతోషం కలుగుతుంది. కష్టాలు ఏమున్నా సరే రాహు పదో సంచారం వల్ల ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి.
కర్మసిద్ధి అనేది బలంగా ఉంటుంది. కర్మసిద్ధి అంటే ఏంటంటే మనం చెయ్యాలనుకున్న పని, ఆ సంకల్ప బలం బలంగా ఉండి ప్రతి పనిలో కూడా సక్సెస్ వస్తుంది. దానివల్ల మానసికంగా చక్కటి ఆనందం కలుగుతుంది. ఈ ప్రయోజనాలన్నీ కూడా mithuna rashi వాళ్ళకి రాహు పదో సంచారం వల్ల ఏర్పడతాయి. అయితే తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి అప్పుడప్పుడు అద్భుత ఫలితాలు కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి, కానీ శుభ ఫలితాలే కలుగుతాయి. ఇక కేతువు సంచారాన్ని పరిశీలిస్తే mithuna rashi వాళ్ళకి కేతువు నాలుగో సంచారం చేస్తున్నాడు. అంటే ఇది యోగించదు, నెగిటివ్. నాలుగో సంచారం అంటే లోహమూర్తిగా వచ్చాడని అర్థం, అది కూడా నెగిటివ్. అంటే కేతువు mithuna rashi వాళ్ళకి డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. కేతువు ఇచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల mithuna rashi వాళ్ళకి ఏం జరుగుతుందంటే అప్పుడప్పుడు ఆకస్మిక ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి, వెల్లుల్లిపై దగ్గర ఉంచుకోవాలి. కొన్ని విషయాల్లో విచారాలు కలుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల కలుగుతాయి. ఆ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ కేతువు వల్ల వచ్చేవి పోగొట్టుకోవాలంటే ఏడు మంగళవారాలు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకోండి. అలాగే గణపతి ఆలయంలో కొబ్బరి నూనె దీపాన్ని ఏడు మంగళవారాలు వెలిగించండి. ఏడు మంగళవారాలు నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. ప్రతిరోజు కూడా గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. సంకటనాశక గణేష స్తోత్రాన్ని రోజు చదువుకోండి. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ తొలగిపోతాయి. కాబట్టి mithuna rashi వాళ్ళు కేతువు డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడని దిగులు పడాల్సిన అవసరం లేదు. రాహువు పదో సంచారం చేస్తూ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు కాబట్టి అనుకూల ఫలితాలే పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్ర పరంగా దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఈ రాహుకేతువుల వల్ల మీ రాశికి వచ్చేటటువంటి ఫలితాలు కేవలం యాభై శాతం మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలు ఉంటాయి. గ్రహచారము అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలిలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహము దశ, అంతర్దశ మీకు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రహచారం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో దశ అంతర్దశను బట్టి యాభై శాతం ఫలితం ఉంటుంది.
దీన్ని గ్రహచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే మీ జన్మరాశిని బట్టి గ్రహాలు మారుతున్నప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలు, దీన్ని గోచారం అంటారు. ఇది యాభై శాతం పనిచేస్తుంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు మీకు కలిగే ఫలితాన్ని గోచార ఫలితం అంటారు. ఈ గోచార ఫలితం మీకు వ్యతిరేకంగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జన్మ కుండలి, మీ జాతక చక్రం బాగుంటే, అందులో గ్రహాలు బాగుంటే, అందులో దశ అంతర్దశలు బాగుంటే ఈ గోచారము రాహుకేతువుల సంచారం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఒకవేళ రాహుకేతువుల మార్పు మీకు అనుకూలంగా ఉంటే మీ వ్యక్తిగత జాతకం బలానికి ఇది తోడై మీకు ఇంకా అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు కూడా మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుకేతు సంచారంలో మార్పు చూసుకునేటప్పుడు కేవలం గ్రహం సంచారం మాత్రమే కాకుండా అది ఏ మూర్తిత్వంతో వచ్చిందో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు గ్రహ సంచారం యోగించిందనుకోండి, మూర్తిత్వం సరిగా లేకపోయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రహ సంచారం రాహువు కానీ కేతువు కానీ యోగించట్లేదనుకోండి, మీకు మూర్తిత్వం యోగిస్తోందేమో చూసుకోండి. గ్రహం సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ వచ్చిందేమో చూసుకోండి. అలా వచ్చినప్పుడు సంచారం యోగించకపోయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహం సంచారము యోగించట్లేదు, మూర్తిత్వము యోగించట్లేదు అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకోండి. జ్యోతిష్కుల దగ్గర మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకొని అందులో దశ బాగున్నట్లయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలము రాహుకేతువుల మార్పు అనేటటువంటిది గోచార ఫలితం మాత్రమే కాబట్టి గోచార ఫలితాన్ని చూసుకొని ఎవరూ భయపడద్దు. ఇది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ గోచార మార్పు వల్ల రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. పరిహారాలు పాటిస్తే ఆ గ్రహాల అధిష్టాన దేవతల అనుగ్రహం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా అద్భుతమైన కార్యసిద్ధిని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.